హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో పంట పెట్టుబడి సాయం కింద అందించే Rythu Bharosa, rythu Bandhu నిధులకి సంబంధించి కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. అంటే ఈ Rythu Bharosa నిధులు ఎప్పుడు రాబోతున్నాయి, రాష్ట్ర ప్రభుత్వం Rythu Bharosa కి సంబంధించిన విధి విధానాల విషయానికి సంబంధించి ఏ ఏ జిల్లాలలో ఈ నిధులు విడుదల చేయబోతుంది అనే పూర్తిస్థాయి సమాచారాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందరూ కూడా వీడియోని చివరి వరకు చూసి మట్టసంగా తెలుసుకోండి. ఆ తర్వాత మీ తోటి వారికి కూడా వాట్సాప్లో వీలైతే మన వీడియోని షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లో కనుక వచ్చేసినట్లయితే Telangana రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం రెండు లక్షల రుణమాఫీ ప్రక్రియ పూర్తి అయిన అనంతరం మొత్తానికి ఈ రెండు లక్షల రుణమాఫీకి సంబంధించిన కొన్ని అంశాలు, సాంకేతిక పరమైన అంశాలు కావచ్చు, కొన్ని ఆందోళనకరమైన అంశాలు కావచ్చు, కొన్ని ఫిర్యాదులకి సంబంధించిన సమస్యల గురించి కావచ్చు దృష్టి సారించింది. దీంతో పాటు Telangana రాష్ట్రంలో మరొక తీపి కబురును రైతుకు అందించాలన్న ఆలోచన గురించి కూడా దృష్టి సారించింది. అయితే ఈ Rythu Bharosa ఏడు వేల ఐదు వందల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ప్రారంభించాలనేది ఒక నిర్ణయంగా ఉన్నది. అయితే దీనికి సంబంధించిన వ్యవహారానికంటే ముందు ఖచ్చితంగా రెండు లక్షల రుణమాఫీపై రాష్ట్ర ప్రభుత్వం రైతులకి ఒక స్పష్టత ఇవ్వాలనే ఆలోచనతో ఈ ఏడు వేల ఐదు వందల రూపాయల Rythu Bharosa ను కాస్త స్పష్టత లేని విధంగా జరుపుకుంటూ పోతుంది అనేది కొందరిలో ఆందోళనకరమైన అంశంగా క్వశ్చన్ మార్క్గా ఉంది. ఈరోజు నమస్తే Telangana లో కావచ్చు, కొన్ని దినపత్రికలలో రైతులు Rythu Bharosa నిధులని రుణమాఫీ కేటాయించారు. అలాగే ఈ Rythu Bharosa పథకాన్ని మళ్లించడానికే కొన్ని కొత్త డ్రామాలు ఆడుతున్నారనే కొన్ని అప్డేట్స్ చూస్తున్నాం. అయితే వాస్తవానికి Telangana రాష్ట్రంలో మొత్తానికి Rythu Bharosa కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒక సబ్ కమిటీని ఏర్పరిచింది. ఈ సబ్ కమిటీ పూర్తి స్థాయి నివేదికను ప్రభుత్వానికి అందించబోతుంది. అయితే ఈ నివేదిక అనేది రాష్ట్ర ప్రభుత్వానికి అందించడానికి మరొక పది రోజుల సమయం పట్టే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. ఎందుకంటే దాదాపుగా Telangana రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై జిల్లాలలో పూర్తి స్థాయిగా ఈ ప్రజాభిప్రాయ సేకరణ అనేది అయిపోయింది. మీకు ఇక్కడే ఒక ప్రశ్న, మీరందరి ప్రశ్నకి సమాధానం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Telangana రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకి Rythu Bharosa ఇస్తే బాగుంటుంది? మీకు దీనికంటే ముందు ఒక విషయం గురించి చెప్తాను. Telangana రాష్ట్రంలో అరవై ఎనిమిది లక్షల మంది రైతులు ఉన్నారు. వీళ్ళ చేతులలో సుమారుగా కోటి యాభై రెండు లక్షల ఎకరాలు ఉన్నాయి. అయితే అరవై రెండు లక్షల మంది రైతుల చేతులలో ఐదు ఎకరాల కంటే తక్కువ కలిగిన భూమి పట్టాలు ఉన్నాయి. కానీ అరవై ఎనిమిది లక్షలలో ఇంకొక ఆరు లక్షల మంది వద్దే ఐదు ఎకరాల కంటే ఎక్కువ పట్టా కలిగి ఉన్నది. అంటే ఇక్కడ తొంభై శాతం భూమి ఐదు ఎకరాల కంటే తక్కువ ఉన్న అరవై రెండు లక్షల మంది చేతిలో ఉంటే పది శాతం భూమి కలిగిన వాళ్ళు ఐదు ఎకరాల కంటే ఎక్కువ కలిగి ఉన్నారు. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ఇచ్చి ఈ భారానికి సంబంధించిన నిధుల విషయానికి కావచ్చు, లేదంటే డబ్బులు కూడా ఇప్పుడు పది ఎకరాల భూమి కలిగిన వాళ్ళకి నాకు తెలిసి Rythu Bharosa ఇవ్వడం వల్ల పెద్దగా వాళ్ళ ఈ వినియోగానికి రేపు రాబోయే ఆదాయానికి ఖచ్చితంగా ఒక మంచి స్థాయిలో ఉంటారు. కానీ చిన్న సన్న కార్లకి కొన్ని విపత్తుల కారణంగానో లేకంటే కొన్ని నష్టాల కారణంగానో భూమిలు పండగ తీవ్రమైన లోటును ఎదురు చూస్తారు. కాబట్టి వీళ్ళకి పది ఎకరాల వరకు నిర్ణయించి రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున డెబ్బై ఐదు వేల రూపాయలు ఇవ్వాలనే ఆలోచనలో నిమగ్నమై పూర్తి స్థాయి ప్రజా అభిప్రాయ సేకరణ చేపడుతుంది. అందుకే ఆలస్యం అవుతుంది అనే సమాచారం అయితే స్పష్టంగా తెలుస్తుంది. మొత్తానికి Telangana రాష్ట్రంలో Rythu Bharosa నిధులు అనేవి రాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్ నెలలో ప్రారంభించబోతుంది. అక్టోబర్ నెల దసరా వరకు కూడా ఈ నిధులను కేటాయింపు చేసి రైతులకి ఒక చక్కటి తీపి కబుర్ను అందజేయాలన్న ఆలోచనలో ఉన్నది. అయితే మొత్తానికి ఈ రెండు లక్షల రుణమాఫీ పూర్తి స్థాయి ప్రక్రియ ఇంకా పూర్తి కావడానికి ఈ నెల చివరి ముప్పై ఒకటో తారీఖు వరకు సమయం పట్టనుంది. ఈ రెండు లక్షల పైన ఎవరికైతే వడ్డీ కలిగి ఉన్నదో లేకపోతే సాంకేతిక సమస్యల వల్ల నిధులు జమ కాలేదో వాళ్ళకి సంబంధించి ఇప్పుడే రాష్ట్ర ప్రభుత్వం ఒక యాప్ని తీసుకొచ్చాం. ఆ యాప్లో అన్ని సంబంధిత వివరాలని నమోదు చేస్తే తక్షణమే మీ ఖాతాలోకి రెండు లక్షల రుణమాఫీకి సంబంధించిన నిధులు కేటాయిస్తామని చెప్పి చెప్తుంది. ఈ రెండు లక్షల రుణమాఫీ ప్రక్రియ ఈ నెల ముప్పై ఒకటి కల్లా అయిపిస్తుంది అనేది అయితే తెలుస్తున్నది. పూర్తి స్థాయి వివర సేకరణ అనంతరం రాష్ట్ర ప్రభుత్వం రెండు నెలలలో ఈ రెండు లక్షల రుణమాఫీకి సంబంధించిన ప్రక్రియ పూర్తి చేస్తుంది. తదనంతరం వరల్డ్ బ్యాంకు నుండి లేదంటే కొన్ని ఇతర బ్యాంకుల నుండి Rythu Bharosa కి సంబంధించిన ఏడు వేల ఆరు వందల రూపాయల నిధులని సమకూర్చి రైతుల ఖాతాలలో Rythu Bharosa నిధుల జమ చేయాలనే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. మొత్తానికి Telangana రాష్ట్రంలో ఇంకా Rythu Bharosa పై ఎలాంటి నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం తీసుకోలేదు. కాకపోతే పది ఎకరాల వరకు Rythu Bharosa ఇవ్వాలనే ఆలోచన సబ్ కమిటీ నిర్ణయించబోతుందనే సమాచారం తెలుస్తుంది. అలాగే Telangana రాష్ట్రంలో ఉద్యోగాలు చేసే వాళ్ళకి, IT రిటర్న్స్కి సంబంధించి IT files చేసే వాళ్ళకి, అలాగే రిటైర్డ్ అయి పెన్షన్ పొందుతున్న వాళ్ళకి, పది ఎకరాల కంటే ఎక్కువ భూమి కలిగిన వాళ్ళకి, అలాగే రోడ్డు రప్పలు భూములకి సంబంధించి ఎలాంటి పంట వేయని రైతులకి కూడా ఈ Rythu Bharosa నిధులు కేటాయింపు చేయొద్దు అనేది రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన అనేది మరొక సమాచారం తెలుస్తుంది. మొత్తానికి Telangana రాష్ట్రంలో అతి త్వరలో పది ఎకరాల వరకు డెబ్బై ఐదు వేల రూపాయలు ఎకరాకి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందనే సమాచారం అయితే ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. ఇవైతే లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నాయి. ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే మీకు తదుపరి వీడియోలలో తెలియజేస్తుంటాను. కాబట్టి మిస్ కావద్దనుకుంటే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.